అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో మండలం ఎండపల్లి వలస రైల్వే స్టేషన్ సమీపంలో కొలువైయున్న శ్రీ గంగమ్మ తల్లి అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరించారు. ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరించడం జరుగుతుంది అని నిర్వాహకులు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి రకరకాల పిండి వంటలతో స్థానిక రామాలయం నుండి గంగమ్మ తల్లి గుడి వరకు ఊరేగింపుగా వెళ్లారు.
గత సంవత్సరం కూడా పసుపు కుంకాలు సారి చీరలతో అమ్మవారికి ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఇస్తున్నాము. అందరమే ఆడవాళ్ళు అందరమే పూనుకొని చేసుకుంటున్నాము. ఇంట్లో కొన్ని వస్తువులు చేస్తాము. తర్వాత సగం కొన్ని ఆర్డర్ ఇచ్చుకున్నాము. చీరలు కూడా కొన్ని అమ్మవారికి ఇస్తాం, ఒగ్గేస్తాము, అంతే.
గంగమ్మ తల్లికి సారి పెడదామని అనుకున్నామండి. ఇది గత సంవత్సరం మొదలు పెట్టాము, ఇది రెండో సంవత్సరం ఇవ్వడం. పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అంటిపళ్ళు, పూల సామాన్లు అన్నీ. తర్వాత స్వీట్లో మూడు రకాలు ఆర్డర్ ఇచ్చాము, తయారు చేసాము. అరిసెలు, చలివిడి, సంపంగి మొగ్గలు, జంతికలు ఇవన్నీ తయారు చేసాము. ఇంట్లో పళ్ళు, పువ్వులు అన్నీ తల్లికి అలంకరించుకొని భక్తులకు, వచ్చే భక్తులకి పంచుతామండి.
ఈ ఊరు మాది ఎండపల్లి వలస. మా ఊర్లోను సంవత్సరానికి ఆషాఢ మాసంలోను ఆడవాళ్ళందరూ కలిసి డొనేషన్ చేసుకొని పప్పలు, బూరెలు, గారెలు అనేకమైన పిండి పదార్థాలు వండి ఆ గంగమ్మ తల్లి గుడికి తీసుకెళ్ళి అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చిన భక్తులందరికీ పంచుతారు. ఆ ప్రసాదాలు అన్ని పనిచేసి అప్పుడు తిరిగి ఇంట్లోకి ఇంటికి వస్తారు. మా సంవత్సరం రెండు సంవత్సరాలు చేస్తున్నారు. ఆడవాళ్ళే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు దీనికి ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయరు. ఆడవాళ్ళు చేసుకొని ఆడవాళ్ళు వంటలు వండుకొని ఆ గంగమ్మ గుడికి తీసుకెళ్ళి అమ్మవారికి అప్పచెప్పేసి మళ్ళీ తిరిగి ఆ ప్రసాదాలు తీసి ఊరందరికీ పంచుతారు.